అండి, అందరికీ నమస్కారం. ఈరోజు క్యాప్సికమ్ బజ్జీ తయారు చేసుకునే విధానం చూద్దామండి. ముందుగా ఈ బౌల్తో రెండు బౌల్ తీసుకున్నామండి. ఈ విధంగా కొద్దిగా పసుపు వేసుకుందామండి. కలర్ వస్తుంది, కొద్దిగా బాగుంటుంది, అంతా మంచిదని వేసుకున్నామండి. కొద్దిగా తినే సోడా కూడా వేసుకుందామండి, కొద్దిగా సరిపోద్దండి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం మనం. ఈ విధంగా సరిపోద్దండి. ఈ విధంగా మొత్తం అన్నీ కలిసే విధానంగా మరి ఎక్కువగా లూజ్గా అయితే బాగోదండి, కొద్దిగా టైట్గా ఉంటేనే బజ్జీ బాగా వస్తుంది. ఈ విధంగా ఇదిగోండి ఉండలు వస్తున్నాయి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకుందాము. ఈ విధంగా క్యాప్సికమ్ చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి పిల్లలతో. పచ్చిమిరప బజ్జీ, అరటికాయ బజ్జీ అంటే రెగ్యులర్గా చేసుకునేవే కదా. క్యాప్సికమ్ కూడా వస్తాయి మార్కెట్లో. మనం హోటల్ స్టైల్లో పెద్ద పెద్ద బజ్జీలాగా వేసుకుందామండి, చిన్న చిన్న ముక్కలు వేయకుండా బాగా వస్తుంది. చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి ఈ విధంగా కలుపుకుందాం మనం. ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మరి లూజ్గా అయితే కాకుండా ఈ విధంగా అండి. ఇదిగోండి పిండి ఇలా జారుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా కళాయి పెట్టుకుందామండి. స్టవ్ అంటించుకుందాం మనం. ఈ విధంగా స్టవ్ అంటించుకుందాం. కళాయి పెట్టుకుందాం, నూనె పోసుకుందాం. ఈ విధంగా బజ్జీ మునిగేంత నూనె పోసుకుందామండి. బజ్జీ మునగాలి కదా, క్యాప్సికమ్ బజ్జీ కొద్దిగా పెద్దగా ఉంది, కొద్దిగా మునిగేదాకా వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుద్ది. ఈ విధంగా పెట్టుకుందామండి. మనం ఇంతలో ఏం చేద్దామంటే రోట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వామ్ వేసుకుందామండి, కొద్దిగా వామ్ వేసుకుందాం. బజ్జీ లోపల పెట్టుకుందాం. కొద్దిగా శనగపిండి కూడా వేసుకుందాం. ఇంతలో వాము దంచుదామండి. సాల్ట్, వాము, కొద్దిగా శనగపిండి వేసుకుందామండి. ఈ విధంగా వేసుకుందాం, చాలా బాగుంటాయండి. వేసుకుందాం. మనం ఈ విధంగా నాలుగు వైపులు పోసుకుందాం. ఈ బజ్జీ కొద్దిగా లావుగా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకుందామండి, చాలా బాగా వస్తుంది. పక్కన కూడా ఘాటు పెట్టుకుందాం. మనం తయారు చేసుకున్నది ఉంది కదండి, దీని లోపల పెట్టుకుందాం. దీని లోపలికి వెళ్ళేటట్టు బజ్జీ కూడా బాగా ఉడుకుద్ది. ఎందుకంటే ఈ విధంగా పెట్టుకుందామండి. ఈ విధంగా లోపలికి వెళ్ళిపోతుంది. బజ్జీ బాగా బాయిల్డ్ అవుద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదిగోండి రెండు వైపులు సరిపోద్ది. మనం సాల్ట్ వేసుకున్నది ఇది.
ఇదిగోండి, ఇది కూడా ఈ విధంగా కోసుకుంటున్నాం. ఎందుకంటే దీని లోపలికి మనం పంపిస్తాం. బజ్జీ చాలా టేస్ట్గా ఉంటుంది, పిండి కూడా బాగా ఉడుకుద్ది. అదే మామూలుగా చేసుకున్నాం అనుకోండి, బజ్జీ చాలా హార్డ్గా ఉంటుంది ఇది, దానివల్ల ఉడకదు. ఇలా కోసుకుంటాం వల్ల ఆయిల్ లోపలికి వెళ్ళి మొత్తం బాగా బాయిల్డ్ అవుద్ది, ఇదంతా స్ప్రెడ్ అవుద్ది మనం వేసుకున్నది. అరటికాయ బజ్జీ కూడా వేసుకుందామండి. దీంతోపాటు మనం ఈ సన్నగా ఈ విధంగా కోసుకుందామండి. స్లైడ్లో కోసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి, ఇలా సన్నగా చేయి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా కోసుకొని చేయి అలా అడ్డం పెట్టుకొని అరటికాయ బజ్జీ చాలా బాగా వస్తుందండి. సింపుల్గా అయిపోతాయండి. ప్రతి ఏమి బజ్జీ ఈ విధంగా కూడా కోసుకుందాం, చాలా బాగా వస్తుంది. ముందుగా తీసేద్దాం. ఇది బారుగా వస్తాయి ఈ ముక్కలు, పీసెస్ చాలా బాగుంటాయి. ఇలా కూడా ట్రై చేద్దాం కొన్ని బజ్జీలు. మీరు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. కొద్దిగా పిండి మిగిలింది కదా, ఈ విధంగా చాలండి, సరిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా క్యాప్సికమ్ బజ్జీ వేసుకుందామండి. ఇది మనం చివర ముచ్చుకుంది కదా, ముచ్చుగా అలా ఉంచి ఆ చివర ముచ్చుకొని ఈ విధంగా తిప్పుకోండి, బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఈ విధంగా అండి, మొత్తం నీట్గా ఇలా ఈ విధంగా వేసుకోండి బజ్జీ. ఇదిగోండి, ఈ విధంగా వేద్దామండి. ఓకేనండి, ఈ విధంగా వేసుకుందాం. హలో అండి, ఈ విధంగా వచ్చిందండి బజ్జీ. ఇదిగోండి, క్యాప్సికమ్ బజ్జీ ఈ రకంగా వచ్చింది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
బాగా.
ఇదిగోండి, అరటికాయ బజ్జీ చేసుకుందామండి. ఈ విధంగా చాలా బాగా వస్తున్నాయండి, ఒకటి ఒకటి ఈ విధంగా అండి. పైకి కిందకు అనుకుంటాం, చేయి చివర పెట్టుకుంటాం. ఇదిగోండి, రౌండ్ బజ్జీ కూడా వేసుకుందామండి వాటితో పాటు. ఈ ఒక 4 బజ్జీలు వేద్దాం, ఈ ఒక 4 బజ్జీలు వేద్దాం. మీరు ఏ విధంగా వస్తుందో చూడండి. అంతేనండి, సింపుల్ అండి, అసలు పనే ఉండదు. మనం బయట కొనుక్కొని తినే బదులు ఇలా పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి ఇచ్చేయవచ్చు మనం ఈ విధంగా.
అంతేనండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోద్దండి. కొద్దిగా కలర్ వచ్చింది తిప్పుకుందామండి. అయితే కొద్దిగా ఎరుపు వచ్చిందండి. ఇది మేము ఇంట్లో ఆడుకున్న పసుపు కూడా వేసుకుందాం అనుకున్నాం, వేసేమండి. దానివల్ల కొద్దిగా కలర్ ఎరుపు వచ్చిందండి. మీరైతే పసుపు అది ఏ వేసుకోమాకండి. శనగపిండిలో సాల్టును తినే సోడా వేసుకోండి, సరిపోద్ది. ఇది కొద్దిగా కలర్ వచ్చిన అయితే బజ్జీ మానలేదండి. కొద్దిగా పసుపు వేసుకుంటాం వల్ల ఈ డిఫరెంట్గా ఈ కలర్ వచ్చింది. అయితే బజ్జీ అయితే చాలా బాగా వస్తున్నాయండి, మెత్తగా ఉన్నవి ఇవి. ఇదిగోండి క్యాప్సికమ్ బజ్జీ. బజ్జీలు ఈ విధంగా వచ్చినాయండి. క్యాప్సికమ్ బజ్జీ, అరటికాయ బజ్జీ చూడండి. ఈ ఉల్లిపాయలు చిన్న చిన్నవి కోసుకొని దాంట్లో పెట్టుకుందామండి. ఈ విధంగా సన్నగా కోసుకుందామండి. ఈ విధంగా కోసుకొని ఉల్లిపాయ, టమాటా అండి ఈ విధంగా కొద్దామండి. చాలా సన్నగా కోసుకుందాం. కోసుకొని బజ్జీలో పెట్టుకొని ఉప్పు కారం చల్లుకొని నిమ్మకాయ పిండుకొని తింటా ఉంటే అబ్బాబ్బాబ్బా ఏముంటుందండి, చాలా టేస్ట్ ఉంటుందండి. మనం హోటల్లో అమ్ముతారు కదా రోడ్ సైడ్ బళ్ళు దగ్గర, ఆ విధంగా ఉంటుందండి. చాలా బాగా వస్తుందండి ఇది. ఉల్లిపాయ మాత్రం సన్నగా కోసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలండి. దీంట్లో వేరుశనగకాయ గుళ్ళు పెట్టుకొని మీకు చూపిస్తాను, నోరు ఊరించే విధంగా ఉంటుంది. సన్నగా ఇలా కోసుకుందామండి. సన్నగా ఉల్లిపాయ కొత్తిమీర కలిపి మిక్సింగ్ చేద్దాము. మనం బజ్జీలో పెట్టుకుందామండి. ఈ విధంగా కాడు తీసేద్దాం. సన్నగా కోసుకుందామండి, చాలా బాగుంటుంది. ఓకే, ఈ విధంగా చేసిన పక్కన పెట్టుకుందాం. వేరుశనగకాయ గుళ్ళు వేస్తున్నానండి దీనిలోకి. వేరుశనగకాయ గుళ్ళు వేసుకుందాం దీంట్లో. ఎందుకంటే ఈ విధంగా వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది. అంటే ఈ విధంగా మనం ఇలా ఉంది కదండి మజ్జిగ, ఈ విధంగా కట్ చేసుకుందాము. చూసారా, బాగా ఉడికింది. మనం ఈ విధంగా ఇదిగోండి కారం ఇలా వేసుకుందాం. దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇదిగోండి, ఈ విధంగా 4 బజ్జాలు ఉంటాయి. వీటికి శుభ్రంగా బజ్జాలు ఫుల్ చేసుకొని నీట్గా కొత్తిమీరతో ఈ విధంగా చేసుకుందామండి. అసలు నోరు ఊరిపోద్దండి. ఇదిగోండి, ఈ పైన వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదండి, పైన వేసుకుందాం నీట్గా. ఈ విధంగా పెట్టుకొని క్యాప్సికమ్ బజ్జీలో కొద్దిగా దీనిపైన మనం పెరుగులో లైట్గా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కొద్దిగా ఉల్లిపాయ, కొద్దిగా ఇది నిమ్మకాయ, ఏమండి ఈ విధంగా పెట్టుకుని కొద్ది కారం కూడా వేసుకుందామండి. ఈ విధంగా కలుపుకొని ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, అసలు ఎలా ఉంటుందంటే అండి. ఇదిగోండి, పెరుగు ఉప్పు అన్నీ కలిపి ఈ విధంగా పెట్టుకోండి, అసలు ఉంటుంది మైండ్ బ్లోయింగ్ అండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా. క్యాప్సికమ్ బజ్జీ చాలా ఇలా మజ్జిగ కోసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మనం ముందుగా కారం, మసాలా కారం అంటే చాలా బాగుంటుంది హాట్గా. ఈ క్యాప్సికమ్ కారం ఉండదు కదండి, అందువల్ల కొద్దిగా కారం వేసుకుంటున్నాము, కొద్దిగా చిటికెడు సాల్ట్ అండి. ఎందుకంటే కొత్తిమీర ఉల్లిపాయ కలిపి ఈ విధంగా పెట్టుకుందామండి, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, తర్వాత మనం కలుపుకున్న ఇదిగోండి వేరుశనగ గుళ్ళు తర్వాత పెట్టుకుందాం. మనం అన్నీ కలుపుకున్న పెరుగు కారం అన్నీ ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. పైన మనం వేరుశనగ గుళ్ళు ఈ విధంగా స్టెప్గా పెట్టుకుందామండి. కొద్దిగా గార్నిష్కి కొద్దిగా కొత్తిమీర వేసుకుని, కొత్తిమీర చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా అండి ఇలా పెట్టుకుందామండి. అరటికాయ బజ్జీ కోసుకుందామండి ఈ విధంగా. అంతేనండి. ఉప్పు కారం ఉప్పు ఈ విధంగా రాసుకుందామండి. ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి పెరుగు, వేరుశనగ గుళ్ళు 4 గుళ్ళు అలా పెట్టుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా. ఈ విధంగా చేసుకుంటే అండి చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి కొద్దిగా కారం వేస్తామండి. కారం, చిటికెడు సాల్ట్ మన చేతికి అంటే అంటున్నట్టుగా ఈ విధంగా రాసుకోవాలండి. కొత్తిమీర పచ్చిమిర్చి ఈ విధంగా వేసుకోవాలండి. నిమ్మకాయ లైట్గా పిండుకుందాం. తర్వాత మన పెరుగు ఉంది కదండి, ఈ పెరుగు కూడా ఈ విధంగా పెరుగుతో బజ్జీ పైన అంతేనండి ఈ విధంగా. అండి మా పాప క్యాప్సికమ్ బజ్జీ ట్రై చేస్తుందండి. మామూలుగా అయితే క్యాప్సికమ్ ముట్టుకోదు, మేము బజ్జీ చేసాం కదండి తింటుంది. ఏమ్మా ఎలా ఉందమ్మా? బాగుందా?
బాగుంది.
ఓకేనమ్మా.